ఒకానొకప్పుడు పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారానికి బయలుదేరాడు. రథం కదల్లేదు. ఎందుకు కదల్లేదు అని ఆశ్చర్యపోయాడు. విఘ్నేశ్వర పూజ చేయలేదు అన్నారు. నేను విఘ్నేశ్వర పూజ చేయకుండా చేయకపోయినా రథం వెళ్ళదా? విఘ్నం వస్తుందంతే, ఎవరు చెయ్యవలసిన పని వాళ్ళు చెయ్యాలి. కాబట్టి విఘ్నేశ్వర పూజ చేస్తేనే రథం కదులుతుంది.
VasanthiVC
పరమశివుడంతటి వాడు విఘ్నేశ్వర పూజ చేశాడు, చేశాక రథం కదిలింది. ఇప్పటికీ మీరు కావాలంటే చిత్తూరు దగ్గరలో ఉంది షేన్పెక్కమ్మని. ఒకప్పుడు మహారాష్ట్రకి చెందినటువంటి మంత్రి గారు ఒక ఆయన రథంలో వెళ్ళిపోతున్నాడు. ఆ రోజులో కార్లు లేవు, రథాలు, రథం మీద వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే ఇలాగే కొద్దిగా ప్రదోష వేళ చీకటి పడింది. రథచక్రానికి ఏదో తగిలింది, ఏదో తగిలింది రథచక్రానికి అని చెప్పి రథచక్రం విరిగిపోయిందని ఆయన రథం దిగాడు. రథచక్రము రథము నెత్తుటితో తడిసిపోయి ఉన్నాయి. ఆయన హడిలిపోయాడు. ఇదేమిటి ఇంత పెద్ద నెత్తుటి ప్రవాహం వచ్చిందని చెప్పి జాగ్రత్తగా దీపాలు తెప్పించి చూశాడు.
VasanthiVC
చూస్తే భూమిలోంచి ఒక తల లాంటిది పైకొచ్చింది. దానికి దెబ్బ తగిలింది. దెబ్బ తగిలి అందులోంచి నెత్తురు చిమ్మింది. ఆయన మనసు చిన్నబుచ్చుకొని రేపొద్దున్న ప్రయాణం చే ప్రయాణం చేద్దామని గుడారం వేయించుకు పడుకున్నాడు.
VasanthiVC.
పడుకుంటే రాత్రి విఘ్నేశ్వరుడు స్వప్నంలో దర్శనమిచ్చాడు.